ఉన్నాము మేము ఇలాగే చేస్తాము అంటే రండి బహిరంగ సభకు మేము సిద్ధంగా ఉన్నాము మేము ఏదైనా కూడా ముఖాముఖిగా మాట్లాడతాము మీరు చేసే ప్రతి పోస్ట్ కి మీరు పెట్టే ప్రతి దానికి కౌంటర్ ఇవ్వాలి అనే ఉద్దేశం అలానే మైనారిటీ విద్యార్థులకు విద్యను అభ్యసించే విధంగా కూడా ఈ ఐటీఐ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది దాదాపుగా ఈ బిల్డింగ్ పూర్తి కావస్తు రెండున్నర మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ బిల్డింగ్ ముందుగా గడిపిచ్చేసినటువంటి విల్లికారులకి వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ తరఫున ధన్యవాదాలు నా పేరు లింగప్ప వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం విషయం ఏమిటంటే నిన్నటి రోజున సోదరులు పిఎన్ఎస్ఎఫ్ స్టూడెంట్ యూనియన్ టీడీపీ అనుబంధ విద్యార్థి సంఘం పిఎన్ఎస్ఎఫ్ నాయకులు మన మైనారిటీ కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఇలా చేతు చూపించడం జరిగింది మా ఘనత ఇది అని చెప్పేసి మీ ఘనత అదే అని ప్రజలందరికీ తెలుసు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఇరవై మూడు సీట్లకే పరిమితం చేయడం జరిగింది ఎందుకంటే ఆ రోజు మీ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మైనారిటీ కాలేజీకి ఫండ్ రిలీజ్ అయినా కట్టి దాన్ని బూత్ లాగే వదిలేయడం జరిగింది మా ఎమ్మెల్యే రెడ్డి గారు చిత్తశుద్దితో మళ్ళీ మూడు కోట్ల రూపాయలు అంచనా వేసి గవర్నమెంట్ పెట్టడం జరిగింది అది రిలీజ్ అయిన వెంటనే దాన్ని కంప్లీట్ చేసి మా గవర్నమెంట్లోనే మళ్ళా విద్యార్థులకి విద్యను అందించేలా చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది మీ ప్రభుత్వంలోనే వచ్చింది మీ ప్రభుత్వంలోనే కంప్లీట్ అయింది అంటున్నారు కాదు కాబట్టి ఎందుకు మీ తరగతులు మీరు స్టార్ట్ చేయలేదని చెప్పేసి మేము స్ట్రైట్గా అడుగుతూ ఉన్నాం మీలాగా చేయలెత్తి కాళ్ళెత్తి చూపించాలనేటువంటి అవసరం లేదు మీ టీడీపీ గవర్నమెంట్లో మన ఆదోనికి కానీ మన రాష్ట్రంలో కానీ ఎక్కడైనా ఒక్క ప్రభుత్వ విద్యా సంస్థ వచ్చిందా అంత దూరం రాష్ట్ర వ్యాప్తంగా వదిలే మన ఆధ్వర్యనే చూసుకున్నట్లయితే దాదాపు ముప్పై సంవత్సరాల నుండి నిరంతరాయంగా అన్ని విద్యార్థి సంఘాలు కొట్లాడడమే జరుగుతూ ఉంది గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కావాలా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కావాలని చెప్పేసి అందులో మీరు కూడా భాగస్వాములు అయినారు దాన్ని మేము కూడా సంతోషిస్తున్నాం కదనడం లేదు కానీ టీడీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు ఉన్నప్పటికీ ఎందుకు డిగ్రీ కాలేజ్ తీసుకురాలేదని చెప్పేసి నేను స్ట్రైట్గా అడుగుతా ఉన్నా ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి మనకు డిగ్రీ కాలేజ్ వచ్చింది జియో వచ్చింది పేక్ జియో వచ్చింది స్వీట్లు తిన్నాం దండలు వేసుకుందాం దండలు వేసుకుందాం అని చెప్పారే కానీ ఎక్కడా క్లాసు తరగతులు షాప్ కాలేదు రెండు వేల పద్దెనిమిదిలో కేవలం మీ యొక్క ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఓట్ బ్యాంకింగ్ కోసమే ఆ రోజు ఫేక్ జియో తీసుకొచ్చారని చెప్పేసి నేను స్ట్రైట్ గా చెప్తా ఉన్నా మీకు దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే విద్యార్థాలు ఇన్ని రోజులుగా ఏం చేసినా మేము ఊపినే ఉన్నాం విద్యార్థి సంఘాల నాయకులు అంటే హూందాగా ఉండాలి కానీ ఆ రాజకీయ నాయకుల వల్లే బూర్జువా పార్టీల్లో మీరు ఉన్నప్పటికీ మేమున్నప్పటికీ మనం హుందాగా ప్రవర్తించాలా మీరు ఏదైనా చర్చింది చేసింది ఏదైనా ఉంటే డైరెక్ట్గా చూపించండి మా దగ్గర రాండి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ జియో చూపిస్తాం ఐదు వందల కోట్లతో తెచ్చినటువంటి మెడికల్ కాలేజ్ జీవో చూపిస్తాం పనులు చూపిస్తాం ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు పాలిటెక్నికాలేజ్లో వర్షం వస్తే గవర్నమెంట్ పాలిటెక్నికాలలో వర్షం వస్తే విద్యార్థుల తరగతులు బంద్ చేసి ఇంటి పోయే పరిస్థితి ఇవాళ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా కాలేజీ కట్టించి తరగతులు క్లాస్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది మీకు అంతగా డౌట్ ఉంటే మీలో ఎవరైనా డిగ్రీ చదువుకోలేక చదువుకోలేని ఆర్థిక పరిస్థితుల్లో డ్రాప్ అవుట్ అయినట్టయితే నా వస్తే మా గవర్నమెంట్ లో వచ్చినటువంటి గవర్నమెంట్ కాలేజ్ లో మీకు సీటు ఇప్పిస్తానని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది అదే విధంగా పాలిటెక్నిక్ లో కూడా మీరు ఎవరైనా డ్రాప్ అవుట్ అయింటే మా గవర్నమెంట్ లో మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీకు ఈ సీట్ ఇప్పిస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా మీ గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉన్నటువంటి పద్నాలుగు సంవత్సరాలు సీఎం అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు పాలిటెక్నిక్ కాలేజీలకి సరిగ్గా వసతులు లేవు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీల్లో మౌలిక సదుపాయాలు లేవు అని చెప్పేసి లెక్చరర్స్ ధర్నా చేస్తే వీళ్ళేం పంచాయతీ అని చెప్పేసి పద్నాలుగు కాలేజీలని దాదాపు పద్నాలుగు కాలేజ్ పన్నెండు కాలేజీలని మూసివేసిన ఘనత మీ టీడీపీ ప్రభు చంద్రబాబు నాయుడు గారిది అదే విధంగా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని ఏర్పాటు చేసి దాదాపు అరవై పాలిటెక్నిక్ పద్నా పన్నెండు పాలిటెక్నిక్ కాలేజీలని ఓపెన్ చేయించి అందులో దాదాపు ఏడు వేల మంది సంవత్సరానికి బయటకు వస్తే సిక్స్టీ పర్సెంట్ నాలుగు వేల మంది విద్యార్థులకి ప్లేస్మెంట్ కల్పించే బాధ్యత తీసుకున్నటువంటి చిత్తశుద్ధి గల ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికైనా ఒక మీరు చదివిన స్కూల్ ఆధ్వర్యంలోనే ఉంటే మీరు చదివిన ఆదో స్కూల్లో అయితే గవర్నమెంట్ కాలేజ్ స్కూళ్ళకి వెళ్ళండి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలా ఉండేది వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎలా ఉండేది అక్కడికి వెళ్ళి గుండె మీద చేసుకొని నేను చేయి తినారు కదా అదే గుండె వేసుకొని అప్పటికంటే అప్పుడు అప్పుడే బాగుండే స్కూల్ ఇప్పుడు బాగాలే అని చెప్పేసి చెప్పండి ముఖాముఖి హైదరాబాద్ కూర్చొని మాట్లాడుకుందాం మీరు తీసుకోరండి మీ జోలు మేము తీసుకొస్తాం మీ డెవలప్మెంట్ ఏదో చూపించండి మా డెవలప్మెంట్ ఏదో చూపించండి అని చెప్పేసి డైరెక్ట్గా నేను ఇవాళ అడుగుతా ఉన్నా ఇప్పటికైనా రాజకీయ లబ్ధి కోసమో రాజకీయ నాయకుల దగ్గర మీ ఉనికి కోసమో ఇలాంటి ప్రెస్ మీట్లకి స్వస్తి చెప్పి నీ ఖర్చుగా నిజాయితీగా హూందగా ప్రవర్తించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా మీరు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే నెహ్రూ మెమోరియల్ స్కూల్లో వర్షం వస్తే ఇంగ్లీష్ పుస్తకాలు పట్టుకోపోతే ధర్నాలు అందరు కలిసి చేసిన ఘనత మనకుంది ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ రీతిలో ప్రైవేట్ కార్పొరేట్ ఉన్నటువంటి మౌలిక వసతులు గవర్నమెంట్ స్కూల్లో కల్పించి ఇవాళ ఎడ్యుకేషన్ అకాడమిక స్టార్ట్ అయిన వెంటనే గవర్నమెంట్ స్కూల్ బయట హౌస్ఫుల్ బయట పెట్టే పరిస్థితి మన ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు కాబట్టి ఇప్పటికైనా మతి భ్రమించి తెలివి తెచ్చుకొని ఒక రాజకీయ నాయకుని కింద లబ్ధి కోసమో ఫ్యూచర్ మీ యొక్క రాజకీయ లబ్ధి కోసమో కాకుండా విద్యార్థి సంఘాలుగా విద్యార్థి సంఘాల నాయకులుగా నీతిగా నిజాయితీగా హుందాగా ప్రవర్తించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా లేకపోతే రాండి బహిరంగ చర్చకు సిద్ధం మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమేమి తీసుకొచ్చారో మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రభుత్వ విద్యా ఏ విధంగా మెరుగుపరిచారో కూర్చొని అని చెప్పేసి సవాల్ విసురవ విసురుతున్నా నా పేరు లింగప్ప వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి ముందుగా అందరికీ నమస్కారం మీడియా మిత్రులు ఇక్కడికి మేము తెలంగాణ వచ్చినందుకు ధన్యవాదాలు అండి అలాగే మన సోదరులు నిన్న చేసిన ఒక చిన్న పోస్ట్ గురించి ఈరోజు మాట్లాడదామని వచ్చాము మీరు ఏదైతే చేశారో అది మీరు ప్రాక్టికల్ వరల్డ్లో ఉండి ఆలోచించి చేస్తా ఉన్నారా లేదా మనం ఏదో ఒకటి చేయాలి మనకు ఫేమ్ రావాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నారా అనేది అయితే మాకు అర్థం కాని విషయం మేము డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసాం కాబట్టి ఇలాంటి చిన్న చిత్ర అవన్నీ పట్టించుకోకుండా మేము ముందుకు వెళ్తా ఉన్నాము అదే విధంగా ఈరోజు మీరు ఎడ్యుకేషన్ వరకు వచ్చారు కాబట్టి మేము మాట్లాడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది ఎప్పటి ఇప్పటికైనా మీరు తెలుసుకోండి సిచ్యువేషన్ ఎక్కడ దాకా ఉంది మనం చదువుకున్న స్కూల్స్ ఇంతకు ముందు ఎలాగున్నాయి స్టూడెంట్స్ అందరు ఇంటికి పోవాల్సిన విషయం అలాంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు మన మన ఆదోనిలో ఉన్న కార్పొరేట్ స్కూల్స్ కి ఏ మాత్రం తీసిపోకుండా ధీటుగా నడుస్తుంది మన మున్సిపల్ స్కూల్ గానీ నెహ్రూ మెమోరియల్ స్కూల్ గానీ గర్ల్స్ హై స్కూల్ గానీ వాటన్నిటిని మీరు చూసే ఈ పోస్ట్లన్నీ పెడతా ఉన్నారా చూడకుండా మీరు ఈ పోస్ట్లన్నీ పెడతా ఉన్నారా అని అయితే నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను అలాగే మీరు ఈ ఈ విమర్శలు ఏదైతే చేస్తా ఉన్నారో అది కూడా మానుకోవాలని నేను చాలా గట్టిగా చెప్తా ఉన్నాను మన పాలిటెక్నిక్ కాలేజ్ అయితేనేమి మెడికల్ కాలేజ్ అయితేనేమి డిగ్రీ కాలేజ్ అయితేనేమి ఈ సిచ్యువేషన్ లో మన ఈ టౌన్ కి రావాల్సిన ఘనత మనం ఎలా దాన్ని మీరు జస్టిఫై చేసుకోవాలనుకున్నారో మీరే ఒకసారి ఆలోచించుకోండి అలాంటివి మన ఊరికి రావాలి అలాంటివి మన ఊరికి రావాలి వచ్చాయి అంటే మీరు వాటి వాటిని అప్రిషియేట్ చేయకపోయినా పర్లేదు కానీ వాటిని మీరు విమర్ విమర్శించడం ఏమాత్రం కరెక్ట్ కాదని కూడా నేను ఈ విధంగా ఈ రోజు ఈ సౌహికంగా చెప్తా ఉన్నాను అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇంతకు ముందు మనం పాలిటెక్నిక్ చదవాలన్నా మెడికల్ కోర్సెస్ ఏవైనా చేయాలన్నా డిగ్రీ గవర్నమెంట్ కాలేజ్లో చదవాలన్నా మనకి ఏ మాత్రం ఆపర్చునిటీస్ లేవు ఇప్పుడు మన మన తర్వాత వచ్చే వాళ్ళకు ఆపర్చునిటీస్ ఉన్నాయి కదా మీరు వాటిని వాళ్ళకు ప్రమోట్ చేయకుండా ఇలా మాట్లాడటం ఏంటో మాకైతే అర్థం కాని విషయం ఇది ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఒక మెడిసిన్ అనే కోర్స్ చేయాలి అంటే ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికో వెళ్లాల్సిన సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ ఇప్పుడు లేదు మన ఆదోనిలోనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది డిగ్రీ కాలేజ్ గురించి ఇంకా మీకు చెప్పనవసరం లేదు మీరందరూ ఫైట్ చేశారు డిగ్రీ కాలేజ్ కావాలి డిగ్రీ కాలేజ్ కావాలి అని డిగ్రీ కాలేజ్ వచ్చింది దానికి సంతోషపడాలి కానీ ఇలా విమర్శిస్తే ఎలాగండి మీరు మీరు ఇవన్నీ చూసుకొని మాట్లాడితే మంచిగా ఉంటుందని నేను చెప్తా ఉన్నాను లేదు మేము ఇలాగే మాట్లాడుతాము మేము ఇలాగే చేస్తాము అంటే రండి బహిరంగ సభకు మేము సిద్ధంగా ఉన్నాము మేము ఏదైనా కూడా ముఖాముఖిగా మాట్లాడతాము మీరు చేసే ప్రతి పోస్ట్కి మీరు పెట్టే ప్రతి దానికి కౌంటర్ ఇవ్వాలి అనే ఉద్దేశంలో అయితే మేము లేము మా పని మేము సక్రమంగా చేసుకుంటా పోతానే ఉన్నాము కొండను చూసి కుక్క మురిగితే కొండగైతే చేటు కాదండి ఇదైతే నేను పక్కాగా చెప్తా ఉన్నాను నా పేరు ప్రజ్ఞా విశ్వనాథ్ కర్నూలు డిస్టిక్ వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ సెక్రటరీ